Please subscribe to our YouTube channel. Like and share this video.
ఆదిన్ శ్రీ సతి కొప్పుపై తనువుపై హంసోత్తరీయంగుపై పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాదంచెందు కరంబు క్రిందగుట మీదైనా కరంబుంట మేల్గాదే. కాయము గీయమున్ సతతమే రాజ్యము గీజ్యమున్ సతతమే కాయం గుణాపాయమే. అయ్యా, బతికిన నాళ్ళు బతకము, పోవటం ఇట్లా పోతే ఇంతకన్నా గొప్ప విషయం ఏముంది? ఏ మహాలక్ష్మీదేవి కోసము సర్వ ప్రపంచము కంగారు పడిపోయి నానా యాతనలు పడి నానా పాపములను ఆచరించి చేస్తూ ఉన్నదో అటువంటి మహాలక్ష్మీదేవిని హృదయస్థాన సంపన్నుడై ఉన్నటువంటి ఆమె సర్వాంగముల యందు సమర్యాదగా సబహుమానముగా తిరిగిన చేయి క్రిందగుట మీదైనా కరంబుంట మేలుగాదే. ఇంతకన్నా ఇంకా ధన్యత్వం ఏముంది, జన్మకు పరమార్థం ఏమున్నది అన్నాడు మహానుభావుడు బలిచక్రవర్తి. అందువల్ల ఏం పర్వాలేదు, నేను దానం ఇస్తానన్నాడు. చూసారా ఎంత అద్భుతమైనటువంటి విషయమో. ఆయన చేయి క్రిందగుట మీదైనా కరంబుంట మేలుగాదే, ఇంతకన్నా జన్మకు ధన్యత్వం ఏముంది? మహాలక్ష్మి కోసమే కదా సర్వ ప్రపంచము ఇదైపోయేది. అందుకనే మహాలక్ష్మీదేవి మొట్టమొదటి అమ్మవారి నామాలు చెప్పేటప్పుడు పాదాభ్యాం నిత్య చంచలాయై పాదాభ్యాం నమః అని గట్టిగా పట్టుకుంటున్నాం. మొట్టమొదటి మాట ఆమె నిత్య చంచల. 5 తరాల నుంచి ఈ ఇంట్లో ఐశ్వర్యం ఉందండి అంటే 6వ తరం ఉండాలని గ్యారంటీ లేదు. వీడు నిన్నటి వరకు నిత్య దరిద్రుడండి, వాడింటికి ఎట్లా పోతుంది అమ్మవారంటే అట్లా నియమం ఏమీ లేదు. వీడు 3 పూటలు స్నానం చేస్తాడు, సంధ్యావందనం చేస్తాడండి, వాడింటికి పోవాలా అంటే గ్యారంటీ లేదు, పోదని గ్యారంటీ లేదు. వీడు అసలు స్నానమే చేయడండి, వారానికి ఒకసారి చేసేవాడంటే వాడి దగ్గరికి పోదని లేదు, పోతుందని లేదు. ఏ లక్షణానికి లోబడని లక్షణం ఉన్న లక్ష్మీదేవి ఆమె. అందువల్ల ఎట్లా చేయాలో తెలియదు. అందువల్ల అమ్మ నీ పాదాలు గట్టిగా పట్టుకుంటున్నావు, నిత్య చంచలాయై పాదాభ్యాం నమః. పాద మొట్టమొదటి నామం అమ్మవారికి మహాలక్ష్మి పూజ చేస్తే. ఎందుకంటే అమ్మా నువ్వు మా ఇల్లు వదిలిపెట్టుకోవద్దు, పోయినా గిన్న నువ్వు ఎక్కడన్నా పోగానే పక్కింటికి మాత్రం పోవద్దు. వాడి మీద వీడి దృష్టి అంతా పక్కింటి, వాడికి మళ్ళీ వీడిల్లే పక్కిండు, వాడు ఇదే కోరిక కోరుతాడు. అందువల్ల ఈ ఈర్ష్యా ద్వేషములతోనే ప్రపంచం. అందువల్ల అలా పోవద్దు అని అమ్మవారిని కోరుతున్నాడు. అటువంటి మహాలక్ష్మీదేవి సర్వాంగముల యందు సబహుమానముగా సంచరించిన చేయి అన్నాడు. అంటే సరే, ఎవరి మాట వినకుండా దానం ఇచ్చాడు. ఇవ్వగానే ఇంటింతై కొటుడింతయై మరియు తానింతై నభో వీధిపైనంతై తోయద మండలగ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రుని కంతయై ధ్రువునిపైనంతై వాటిపైనంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధి అయి. అలా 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 రవిబింబంబు ఉపమింప పాత్రముకు ఛత్రంపై, సూర్యుడు గొడుగులాగా ఎర్రని గొడుగులాగా ఉన్నాడు ముందు, ఛత్రంపై శిరోరత్నమై ఈయన పెరుగుతున్నాడు, ఆయన దిగటం లేదు. శిరోరత్నమై శ్రవణాలంకృతి అయి గళాభరణమై సవర్ణకేయూరమై చెవిమత్కంకణమై ఉదంతఘంటయై నూపుర ప్రవరంబై పదపీఠమై. గొడుగుగా ఉన్న సూర్యుడు పాదపీఠముగా మారిపోయాడు స్వామికి. అంత ఎత్తు అలా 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 పెరిగిపోయాడు. అంత పెరిగితే ఆయన ఒక అడుగు భూమండలం అంతా వ్యాప్తం చేశాడు, ఒక పాదము ద్యుమండలం అంతా వ్యాపింపజేశాడు. మూడవ పాదమునకు తావేది అన్నాడు. శిరస్సున పెట్టి పాతాళానికి తొక్కాడు. దృఢ పాశ బంధములతో బ్రహ్మదేవుడు వచ్చాడు, కంగారు పడ్డాడు. ఏమయ్యా మహానుభావ, నువ్వు అడిగినదే తడవుగా దానం ఇచ్చాడే మహానుభావుడు, ఇట్లాంటి వాణ్ణి పాశబద్ధాలతో పాతాళానికి తొక్కావంటే రేపు ఎవడైనా దాత అనేవాడే వణికి చస్తాడు, రేపు ఎట్లా ఇవ్వాలి వాడు? ఇంతటి దాతనే నువ్వు ఇట్లా చేస్తే ఏమన్నా బాగుందా? అసలు నీ విషయం ఏమి నాకు అర్థం కాలేదని అడిగాడు బ్రహ్మదేవుడు వచ్చి. బ్రహ్మదేవుడు అడిగితే చాలా చిరునవ్వులతో చెప్పాడు మహావిష్ణువు, ఒరే నాయన, వీడికి రాబోయే సావర్ణి మనువు వేళలో వీడికి దేవేంద్ర పదవిని ప్రసాదించబోతున్నాను. ఎవరికన్నా ఏదన్నా ఇవ్వాలంటే ముందు వాడి దగ్గర ఉన్నవన్నీ తీసేసుకుంటారా, నా అలవాటు, this is my style అన్నాడు, ఇది నా శైలి అన్నాడు. ఎవరికి ఏదన్నా ఇవ్వాలంటే ముందు వాడి దగ్గర ఉన్నవన్నీ తీసేస్తారు. అహంకారము, మమకారము, ఐశ్వర్యం ఏం ఉండద్దు, వాడికి నిత్యశుద్ధుడు కావాలి. అయితే వాడికి మళ్ళీ అన్ని ఇవ్వటం మొదలు పెడతాను, అది నా పద్ధతి అన్నాడు. కాబట్టి రాబోయే మన్వంతరంలో వీడిని దేవేంద్రుడిగా చేయబోతున్నాను నేను. సర్వ వైభవమునకు పరాకాష్ఠ ఇంద్రుడు. ఇద్ అనే ధాతువు, ఇద్ పరమైశ్వర్యే, ఇద్ అనేది ఐశ్వర్యార్థకమైన ధాతువు. ఇంద్ర అంటే వాడు సర్వైశ్వర్య పూర్ణుడు. అటువంటి పదవిని ప్రసాదించబోతున్నాను, అందువల్ల ఇవన్నీ తీసేస్తున్నాను అన్నాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.